ఏడ చెరువుల చేపలున్నా మొట్టమొదట పట్టుకునే అధికారం, అవకాశం కులవృత్తి గంగపుత్రులదే. దీన్ని ఓట్లకు అతీతంగా చూడాల్సిన అవసరం ఉన్నది.
ఇప్పుడు చేపల పిల్లలతోటే ఇప్పుడు ఈ ముదిరాజు బిడ్డల జీవితాలు మొత్తం మారిపోయినాయి కదా, అందరు కోటీశ్వర్లు అయినారు కదా, మళ్ళీ ఎందుకు ఈ ధర్నాలు?
ఏదో పెద్ద జోక్ అన్న ఇది. ఎందుకంటే అది అసలు చేపల వృత్తి అనేది ఓవరాల్గా అయితే మా దగ్గర మొత్తం రాష్ట్రంలో ఉన్న దాంట్లో ఒక 5% ముదిరాజులే చేసుకొని బ్రతికే ఒక చిన్న వృత్తి. మేమేమంటాం అంటే అసలు ముదిరాజుడు ఒరిజినల్గా ఆలోచన చేస్తే అది మా కుల వృత్తి కాదు, మాది అది ఉపాధి కుల వృత్తి, మాకు బ్రతకడానికి చేసుకోవడానికి అది కదా. అంటే కులాలు.
రాష్ట్రంలో ఉన్న ప్రతి బెస్త సోదరునికి ఇందులో సంపూర్ణమైన అవకాశం వస్తుంది. ఫస్ట్ ప్రయారిటీ బెస్త వాళ్ళకే ఇస్తారు అధ్యక్ష. ఎందుకంటే వాళ్ళు చేపలు పట్టేదే వాళ్ళ వృత్తి, ఇంకో పని చేయరు వాళ్ళు.
తండ్రి, నేను చిన్నప్పటి నుంచి వెళ్ళి మేము వ్యవసాయం పని, మేము పండు పొలం అమ్ముకొని పూటల్లో పోసుకునేటోళ్ళం. నేను ఇంత తేజ.
పొంటి దుంపగడ్డలు అమ్ముడు, ఎల్లేరుగడ్డలు అమ్ముడు, మా తెనుకులవలా భూమిలో తవ్వుకొచ్చి ఎల్లేరుగడ్డలు చెర్లకు పోయి దుంపగడ్డలు తెచ్చి బండ మీద తెల్లగా గడిగి కుండలు ఉడకబెట్టి గంపల పోసుకొని ఎత్తుకొని దుంపగడ్డలు అవ్వో అని ఊరూరికి తిరిగి అమ్మి బతికిన మాది ముదిరాజు జాతి. మాకెవరు నౌకరి కూడా ఇయ్యడు, రాజులమాట. మేము పండ్ల పొలం అమ్ముకుంటాం.